హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel Sri Siri collections. I'm Siri. వాళ్ళ కలెక్షన్లో వచ్చేసరికి మీకు ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ నైటీ చూద్దామండి. సో ఇవైతే బేసిక్ స్పన్. ఈ రోజు వీడియోలో అన్ని కూడా మీకు బేసిక్ స్పన్ నైటీస్ అయితే చూపిస్తాను. చూసే ముందు అయితే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నారో please like and share, subscribe my channel. So collection అయితే చూసేద్దామండి. ఎం సైజ్లో మీకు బేసిక్ స్పన్ నైటీ అండి. ఇది వచ్చేసరికి మీకు మస్టర్డ్ ఎల్లో కలర్లో చాలా బాగుంది నైటీ వచ్చేసరికి. ఎం సైజ్ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చండి నైటీస్ని అయితే. మీకు five hundred and forty five రూపీస్లో అయితే వస్తాయి. ఇవి వచ్చేసరికి మళ్ళీ వీటి మీద ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ వస్తుందండి. చాలా చాలా మంచి ఆఫర్, మిస్ చేసుకోవద్దు. ఎం సైజ్లో మీకు బేసిక్ spunnightes అండ్ ఓవరాల్గా డిజైన్ కూడా మీకు వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్లో మీకు shibori type light and dark షేడ్లో వచ్చిందండి. మొత్తం డాట్స్ డిజైన్లో షిబోరి డిజైన్ వస్తుంది కదా, ఆ టైప్ ఆఫ్ డిఫరెంట్ మోడల్ అయితే వచ్చింది. నెక్ మోడల్ కూడా మీకు మంచిగా మీకు ఇలాగా embroidery వర్క్ కూడా సెల్ఫ్లోనే ఇచ్చారు. హ్యాండ్ కూడా మంచిగా మీకు థ్రెడ్ని లేస్ లాగా డిజైన్ చేశారండి. వీటికి కూడా సైడ్ అయితే పాకెట్స్ అవైలబుల్గా. హైట్ వచ్చేసరికి మీకు ఫిఫ్టీ టూ ఉంటుందండి. చెస్ట్ పార్ట్ వచ్చేసరికి అరౌండ్ ఫార్టీ టూ వరకు వస్తుంది. ఎం సైజ్లో మెజర్మెంట్స్ వచ్చేసరికి. వన్ మోర్ కలర్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మీకు ఆనియన్ షేడ్ అండి, స్నఫ్ కలర్. మీకు ఎగ్జాక్ట్లీగా స్నఫ్ కలర్లో ఉంది, కొంచెం బ్రిక్ షేడ్ స్నఫ్ కలర్లో ఉందండి. చాలా బాగుంది. M size basic spun five hundred and forty five rupees అండి. వన్ మోర్ కలర్ వచ్చేసరికి మీకు మింట్ గ్రీన్, చాలా బాగుందండి. ఈ కలర్ కూడా మింట్ గ్రీన్లో అవైలబుల్గా ఉంది. సో వన్ మోర్ కలెక్షన్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు ఎల్ సైజ్లో బేసిక్ స్పన్. ఇవి కూడా మీకు ఈ వీడియోలో మొత్తం కూడా మీకు బేసిక్ స్పన్ చూపిస్తానండి, డబల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు కూడా. ఇది వచ్చేసరికి L size. Front neck model చూడండి, మీకు మంచి షేడ్ అండి. అసలు ఎంత బాగుందో ఇదైతే. ఈ నైటీ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అండి. మీకు embroidery వర్క్ అయితే ఆరెంజ్ కలర్లో ఇచ్చారు. బేస్ వచ్చేసరికి మీకు బ్లాక్ కలర్లో ఉంది. ఓవరాల్గా వచ్చేసరికి కూడా మీకు ఫ్లవర్ డిజైన్, అసలు ఫ్లవర్ డిజైన్ బేసిక్ స్పన్లో మీకు త్రీ డీ టైప్లో వచ్చిందండి. ఫ్లవర్ అయితే ఆల్ఫైన్లో త్రీ డీ డిజిటల్ వస్తుంది కదా, అలా వచ్చిందండి బేసిక్ స్పన్లోనే. ఎంత బాగున్నాయి నైటీస్ అయితే, హ్యాపీగా పిక్ చేసుకోండి. మీకు బడ్జెట్ రేంజ్లో five hundred and forty five రేంజ్లో అయితే వస్తున్నాయి. ఎల్ సైజ్ ఇవి అయితే మీకు మెజర్మెంట్స్ అయితే మీకు హైట్ వచ్చేసరికి ఫిఫ్టీ ఫోర్ ఉంటుందండి. చెస్ట్ పార్ట్ వచ్చేసరికి అరౌండ్ ఫార్టీ ఫోర్ వరకు వస్తుంది. అలాగే హ్యాండ్ కూడా మీకు మంచిగా నీట్గా అయితే పైపింగ్ అయితే ఇచ్చారండి. ఫినిషింగ్ చాలా బాగుంటుంది. అలాగే మొబైల్ క్యారీ కోసం అయితే వీటికి కూడా సైడ్ అయితే పాకెట్స్ అవైలబుల్గా ఉంటాయి. ఓవరాల్గా డిజైన్ అయితే చాలా బాగుందండి. అసలు త్రీ డీ డిజిటల్ లాగా వచ్చింది మీకు బేసిక్ స్పన్లోనే. సూపర్ బండి. కలర్ కాంబినేషన్ కూడా మీకు ఇదైతే అసలు డిఫరెంట్ కలర్ అండి. వీడియోలో కనిపిస్తున్న కలరే మీకు ఎగ్జాక్ట్లీగా వచ్చేసరికి వీడియోలో కనిపిస్తున్న కలరే ఉంది. చాలా బాగుంది కలర్ షేడ్స్ కూడా మీకు ఎల్ సైజ్లో. సో వన్ మోర్ కలర్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది లైట్ అండ్ డార్క్లో బ్లూ షేడ్ అండి. ఫస్ట్ వచ్చే మీకు బేస్ వచ్చేసరికి రాయల్ బ్లూ ఉంది. అలాగే మీకు ఫ్లవర్ డిజైన్ వచ్చేసరికి రామ గ్రీన్ ఉంది. చాలా బాగుంది. ఇది ఈ కాంబినేషన్ వచ్చేసరికి శారీస్లో వస్తుందండి. ఈ కాంబినేషన్ మీకు పట్టు శారీస్లో అలా వస్తుంది. ఈ కాంబినేషన్ వచ్చేసరికి మీకు చాలా బాగుంది ఈ కాంబినేషన్ అయితే. రామ గ్రీన్ అలాగే navy dark royal blue, navy blue అనొచ్చు.
కాంబినేషన్ అయితే సూపర్ బండి, మిస్ మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ అండి. అలాగే మన ఛానల్లో the best collection అయితే ఉంటుందండి. ఇలాంటి కలెక్షన్స్ కోసం అయితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మంచి కలెక్షన్ అయితే ఉంటుంది, డైలీ అప్డేట్స్ అయితే ఉంటాయి. అలాగే హోల్సేల్ రీసేల్ కూడా ఉంటుంది కాబట్టి హోల్సేల్ వాళ్ళకైతే సపరేట్ అయితే రేట్స్ ఉంటాయి. వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి మీరు. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది మెజంతా పింక్, బాగుంది, చాలా బాగుందండి. ఈ కలర్ కూడా మెజంతా పింక్ లో అయితే అవైలబుల్ గా ఉంది. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు ఎక్సెల్ సైజ్ లో ఇవి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మీకు స్టార్ నెక్ అయితే వస్తాయి. ఇవైతే మెజర్మెంట్స్ మీకు height fifty six, chest part వచ్చేసరికి అరౌండ్ ఫార్టీ సిక్స్ వరకు వస్తుంది. లేస్ మోడల్స్ అండి, లేస్ తోటి హైలైట్ అవుతుంది. మీకు ఓవరాల్ గా కూడా స్మాల్ డిజైన్ చాలా చాలా బాగుంది. మంచి బాటిల్ గ్రీన్ కలర్ మీద మీకు ఆపోజిట్ కలర్ లో బ్లూ కలర్ లో అయితే ఫ్లవర్ డిజైన్, చిన్న చిన్న ఫ్లవర్స్ అండి, ఎంత బాగుందో. మంచిగా డీసెంట్ గా సింపుల్ గా ఇష్టపడే వాళ్ళైతే హ్యాపీగా బుక్ చేసుకోండి. ఎక్సెల్ సైజ్ లో మీకు ప్రైస్ అయితే మీకు five hundred and ninety five rupees అండి. అలాగే హ్యాండ్ కూడా వచ్చేసరికి మీకు నీట్గా ఫినిషింగ్ అయితే పైపింగ్ తోటి ఇచ్చారు. వీటికి కూడా సైడ్ అయితే పాకెట్స్ అవైలబుల్గా ఉంటాయి. సో మీకు ఓవరాల్గా డిజైన్ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్లు కూడా ఈసారి అయితే స్పన్లోనే మీకు ఎంత స్మూత్గా వచ్చాయి, క్రష్ నైటీస్ ఎలా ఉంటాయో అలా వచ్చాయండి నైటీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. సో గ్రీన్ కలర్లో సూపర్ నైటీస్ అండి. వన్ మోర్ కలెక్షన్ అయితే చూసేద్దాం, వన్ మోర్ కలర్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మీకు బ్లూ షేడ్, ఇదైతే ఎంత బాగుంది. ఈ ఈ కలర్ కూడా రాయల్ బ్లూ షేడ్లో చాలా బాగుందండి కలర్ వచ్చేసరికి. సో వన్ మోర్ కలర్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బ్రిక్ కలర్. ఈ బ్రిక్ కలర్ కూడా ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారండి. బ్రిక్ కలర్ అయితే చాలా బాగుంది, నైస్ కలర్. ఇది కూడా మంచి క్లాసిక్ కలర్, చాలా బాగుంటుంది. అండ్ ఆపోజిట్ కలర్లో మీకు బ్లూ షేడ్లో అయితే డిజైన్ అయితే ఇచ్చారు బ్రిక్ కలర్లో. ఎక్సెల్ సైజ్ ఇవైతే. అండ్ వన్ మోర్ కలెక్షన్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. ఈ కలర్ అయితే అసలు ఎంత బాగుందో అసలు, మంచి ఈ పీచ్ షేడ్ అని వచ్చండి, dark peach colour. Colour combination అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి, చాలా బాగుంది కలర్ వచ్చేసరికి. మీకు ఫ్రంట్ నెక్ మోడల్లో కూడా సెల్ఫ్లోనే embroidery వర్క్ ఇచ్చారు. అలాగే ఓవరాల్ డిజైన్ వచ్చేసరికి కూడా డిఫరెంట్ అండి, డిఫరెంట్గా ఉంది. మీకు బాక్సెస్ రౌండ్ డిజైన్లో మీకు కొంచెం డిఫరెంట్గా కావాలనుకుంటే హ్యాపీగా బుక్ చేసుకోండి. డబల్ ఎక్సెల్ సైజ్లో అప్పుడప్పుడు మాత్రమే ఇట్లాంటి డిజైన్స్ అయితే వస్తుంటాయండి. చాలా బాగుంది కలర్ వచ్చేసరికి, మంచి డార్క్ పీచ్ షేడ్లో ఉంది. హ్యాండ్ కూడా మీకు మంచిగా ఇట్లాగా థ్రెడ్ అయితే లేస్ లాగా డిజైన్ చేశారు. వీటి ప్రైస్ కూడా మీకు five hundred and ninety five. వీటి మీద మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ వస్తుంది. టూ నైటీస్ కనుక బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది ఎలాగో. అండ్ వన్ మోర్ కలర్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బ్రింజాల్ షేడ్ అండి. బ్రింజాల్ షేడ్ ఎంత బాగుంది ఈ కలర్ కూడా, మంచి లావెండర్ బ్రింజాల్ షేడ్లో ఉంది. మీకు ఇది కూడా మీకు ఓపెన్ అయితే చేసి చూపిస్తాను. చాలా బాగుందండి కలర్ వచ్చేసరికి. Five hundred and ninety five rupees అండి. బేసిక్స్ పనిలోనే డిఫరెంట్ కలెక్షన్, హ్యాపీగా బుక్ చేసుకోండి. కొంచెం ఇమీడియట్గా అయితే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఆఫ్లైన్ ఉంటుంది ఆన్లైన్ ఉంటుంది కాబట్టి. సో వన్ మోర్ కలర్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది గ్రే కలర్. గ్రే కలర్ అలాగే నావీ బ్లూ షేడ్లో చాలా చాలా బాగుందండి కలర్ వచ్చేసరికి. సో ఇలాగే మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి, మంచి కలెక్షన్ అయితే ఉంటుంది, the best collection ఉంటుందండి మన మన పేజ్లో వచ్చేసరికి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. న్యూ కలెక్షన్ అనేది మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching this video. Keep shopping and keep smile.